ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. మన ఊర్లలో దాదాపుగా అన్ని గ్రామాలలో కనిపించే చెట్టు అతిబల. దాదాపుగా ఇది తెలియని గ్రామీణులు ఉండరు. అమితమైన బలాన్ని అందించే శక్తి ఇందులో ఉంది కాబట్టే దీనికి అతిబల అని పేరు వచ్చింది. ప్రాచీన కాలంలో కూడా రామాయణంలోనూ, భారతంలోనూ ఆ తరువాత కాలాలలో కూడా ఈ అతిబల మొక్క ప్రశంస చాలా చోట్ల కనిపిస్తుంది. దీని ఆకులు, పూలు, గింజలు, వేర్లు సర్వాంగాలు శక్తివంతమైనవి. ఈ వీడియోలో అతిబల మొక్క ప్రాముఖ్యత, ఈ మొక్కతో ఎటువంటి రోగాలు తగ్గుతాయి, ఎలా వాడుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అతిబల మొక్క అసాధారణమైన శక్తిగల ఔషధ మొక్క. గ్రామ గ్రామాన ఉండి కూడా వాటి గురించి తెలుసుకోలేక, మనం ఉపయోగించుకోలేక, మనం బలహీనమైపోతున్నామంటే ఇది ఎంత దురదృష్టమో మీరే ఆలోచించండి. ఇప్పటికైనా ఈ మొక్క గురించిన వాస్తవాలు మీరు తెలుసుకుని మీకు కావాల్సిన వారికి తెలియజేసి అందరిని శక్తివంతులుగా మార్చడానికి ప్రయత్నించవలసిందిగా కోరుతున్నాము. అతిబలను సంస్కృతంలో అతిబల అని, హిందీలో కంగి అని, తెలుగులో ముద్రబెండ, తుత్తురు బెండ, దువ్వెనకాయల చెట్టు, అతిబల అని, ఆంగ్లంలో మాలోట్రీ అంటారు. అతిబల ఆకులు మృదువుగా జిగట కలిగి మేహశాంతిని కలుగజేస్తాయి. శరీరంలోని సకల మలినాలను బయటికి పంపి శరీరాన్ని శుద్ధి చేస్తాయి. గడ్డలను, వ్రణాలను మెత్తపడేలా చేసి మానేలా చేస్తాయి. అతిబల ఆకులు 4-5 నలిపి పావు లీటరు నీటిలో వేసి సగానికి మరగబెట్టి వడపోసి చల్లార్చి ఒక చెంచా కండచక్కెర కలిపి 3 పూటలా తాగుతుంటే మూత్రంలో మంట తగ్గిపోయి రాళ్లు కరిగి మూత్రం ద్వారా పడిపోతాయి. అతిబల ఆకులు 4-5 నలిపి పావు లీటరు నీటిలో వేసి సగానికి మరగబెట్టి వడపోసి చల్లార్చి ఆ కషాయాన్ని మూసిన కళ్లపైన కడుగుతూ ఉంటే కంటి దోషాలు తగ్గిపోయి కంటిచూపు పెరుగుతుంది. అతిబల ఆకులను నీటిలో నానబెట్టి వడపోసి అందులో కొద్దిగా కండ చక్కెర కలిపి కొద్ది కొద్దిగా తాగుతూ ఉంటే వేడి తగ్గి జ్వరం శాంతిస్తుంది. ఇదే నీరు 3 పూటలా సేవిస్తుంటే మూత్రంలో మంట, చురుకు, మూత్రాశయంలో వాపు, దీర్ఘకాలిక దగ్గులు కూడా హరించిపోతాయి. పిచ్చికుక్క కరిచిన వెంటనే అతిబల ఆకుల రసం 70 గ్రాములు మోతాదుగా తాగించాలి. ఆకుముద్దను కాటుపైన వేసి కట్టుకట్టాలి. ఇలా చేస్తుంటే విషం విరిగిపోతుంది. అతిబల ఆకుల గింజలు 50 గ్రాములు, శతావరి వేర్ల పొడి 100 గ్రాములు, ఆ రెండింటికి సమంగా పటిక బెల్లం పొడి కలిపి నిలువ ఉంచుకోవాలి.
రోజు 2 పూటలా ఒక చెంచా పొడి చప్పరించి తిని ఒక కప్పు పాలు తాగుతూ ఉంటే శీఘ్రస్ఖలనం మాయమైపోయి వీర్యం గట్టిపడి యౌవనం పెరుగుతుంది. అతిబల ఆకులు 7 తీసుకొని మంచినీటితో నూరి బట్టలో వడపోసి ఆ రసంలో చక్కెర కలిపి తాగుతూ ఉంటే అధిక వేడి వల్ల కలిగిన గుండెదడ శీఘ్రంగా హరించిపోతుంది. అతిబల ఆకులతో కాచిన కషాయం 2 పూటలా తాగుతూ ఆకులను నలగ్గొట్టి వేడి చేసి నొప్పులపైన వేసి కట్టుకడుతూ ఉంటే కేవలం నడుము నొప్పే కాకుండా ఎక్కడి నొప్పులైనా తగ్గిపోతాయి. అతిబల ఆకులను కూరలాగా వండి 2 పూటలా తింటుంటే మొలల నుండి కారే రక్తం ఆగిపోతుంది. అతిబల వేరును నిలువ చేసుకుని రోజూ 2 పూటలా కొంచెం నీటితో సానరాయిపైన ఆవేరును అరగదీసి ఆ గంధాన్ని వాపులపైన పట్టిస్తూ ఉంటే రొమ్ముల వాపు తగ్గిపోతుంది. అలాగే కండరాల వాపుపైన కూడా పట్టిస్తూ ఉంటే ఆ వాపు తగ్గుతుంది. బాగా ముదిరిన అతిబల చెట్టును సమూలంగా పెకిలించి తెచ్చి ముక్కలుగా చేసి కడిగి ఎండలో ఎండబెట్టాలి. తరువాత దాన్ని కాల్చి బూడిదగా చేయాలి. ఆ బూడిదను ఒక కుండలో పోసి నిండా నీరు పోసి 3 రోజుల పాటు ఉంచాలి. రోజుకు ఒకసారి కర్రతో కలుపుతూ ఉండాలి. 4వ రోజున పైకి తేలిన నీటిని మాత్రమే ఉంచుకొని చిన్న మంటపైన మరిగిస్తే అంతా తెల్లటి క్షారంగా మిగులుతుంది. దాన్ని మెత్తగా నూరి నిలువ చేసుకోవాలి. ఈ క్షారం 2-3 చిటికెల మోతాదుగా ఒక చెంచా తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే దగ్గు, ఉబ్బసం తగ్గిపోతాయి. అతిబల ఆకులను 50 గ్రాములు తీసుకొని మెత్తగా నూరి చిన్న చిన్న బిళ్లలుగా తయారు చేయాలి. తరువాత 50 గ్రాముల ఆవునెయ్యి పాత్రలో పోసి పొయ్యి మీద పెట్టి నెయ్యి మరుగుతుండగా ఈ బిళ్లలను అందులో వేయాలి. బిళ్లలన్నీ వేగే వరకు ఉంచి దించి వడపోసి వాటిని నిలువ చేసుకోవాలి. రోజూ 2 పూటలా 1 లేక 2 చెంచాల మోతాదుగా వాటిని సేవిస్తుంటే మూత్రపిండాల నొప్పి తగ్గిపోతుంది. నులిపురుగులు హరించుటకు అతిబల గింజలను నిప్పులపైన వేసి పిల్లల మల ద్వారానికి తగిలేటట్లుగా చేస్తే దాని ప్రభావానికి లోపలి నులిపురుగులు హరించిపోతాయి. అతిబల ఆకులు 21, అలాగే మిరియాలు 21 తీసుకొని మొత్తం మెత్తగా నూరి 7 గోళీలు చేయాలి. రోజు ఒక గోళీ చొప్పున 7 రోజులు పరగడుపున ఒక గోళీని మంచినీటితో సేవిస్తుంటే వాతదోషం వలన కలిగిన మొలలు తగ్గిపోతాయి. అతిబల వేర్లను దంచి పొడి చేసి జల్లించి నిలువ ఉంచుకోవాలి. ఈ పొడిని 3-4 చిటికెల మోతాదుగా ఆవునెయ్యితో కలిపి 2 పూటల ఆహారానికి గంట ముందు సేవిస్తుంటే గుండెకు బలం కలగడమే కాక ముఖం కూడా కాంతివంతంగా మారుతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.